అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi hello welcome to R T V bull market. నేను మీ దీప్తి. ఈరోజు stock market విశేషాలు అలానే గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో మనతో పాటు డిస్కస్ చేయడానికి వర్మ గారు ఉన్నారు. హలో వర్మ గారు, గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
వర్మ గారు, మనం చూసుకున్నట్లయితే నిన్న అనిల్ గారు చెప్పినట్లు బ్లడ్ బాత్ నడిచిందని చెప్పుకోవచ్చు మార్కెట్లో.
అవునండి అవునండి
అసలు ఈ వారం కూడా ఫుల్ ఇదా ఇలానే కొనసాగుతుందంటారా? అసలు ఎలా ఉండబోతుంది మార్కెట్?
యాక్చువల్గా ఏంటంటే నిన్న అనిల్ గారు చాలా కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేశారు. ఈరోజు blood bath ఉంటుంది, ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈరోజు పరిస్థితులు బాగుండకపోవచ్చు, అంతర్జాతీయంగా మనకు అంత అనుకూలంగా లేదు, మన stock market పడిపోయే పరిస్థితులు ఉన్నాయి, మీరు అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే అయితే తక్కువ నష్టంతో స్టార్ట్ అవుతుంది, సాయంత్రానికి ఎక్కువ నష్టాలు రావచ్చని అన్నారు. కానీ సెన్సెక్స్ స్టార్ట్ అవడమే పదిహేను వందల పాయింట్ల వరకు నష్టంతో స్టార్ట్ అయింది. అలాగే నిఫ్టీ కూడా ఆరు వందల పాయింట్ల వరకు నష్టంతో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇంకా అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. మధ్యలో కొద్దిగా అప్పర్ కనిపించినా కూడా మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి నష్టంతో ముగిసింది.
Okay
మొత్తం మీద చూసుకుంటే కనుక నిన్నటి పరిస్థితులు చాలా గందరగోళంగా ఉన్నాయని చెప్పాలి. అంతర్జాతీయంగా పరిస్థితులు బాగోకపోవడం ఒకటి, America మాంద్యం భయం ఎక్కువగా మన మార్కెట్లో కూడా అమెరికా మాంద్యం భయం కనిపించింది.
okay okay
అలాగే జపాన్ మార్కెట్లు పడిపోవడం కూడా మనకి మన స్టాక్ మార్కెట్లో వ్యతిరేక ఫలితాలను చూపించడానికి ఎక్కువ ఛాన్స్ వచ్చింది. ఈ ఈ పరిస్థితులు ఇంకా కంటిన్యూ అవుతాయా లేదా అని తెలుసుకునే ముందు మనం ఒకసారి నిన్న సెన్సెక్స్ ఎలా పడిపోయింది ఏంటి, ఆ పాయింట్స్ వైజ్ ఏంటి అన్నది ఒకసారి చూద్దాం.
okay
Sensex నిన్న రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండు వందల ఇరవై రెండు పాయింట్లు పడిపోయిందండి. పడిపోయి డెబ్బై ఎనిమిది వేల ఐదు ఏడు వందల యాభై తొమ్మిది పాయింట్ల వద్ద ముగిసిందండి. అదేవిధంగా నిఫ్టీ కూడా ఆరు వందల అరవై రెండు పాయింట్లు పడిపోయింది. పడిపోయి వచ్చి ఇరవై నాలుగు వేల యాభై ఐదు పాయింట్ల దగ్గర క్లోజ్ అయిందండి. దీని తర్వాత వచ్చేటప్పటికి మన నిన్న ట్రేడింగ్లో నిఫ్టీలో realty, metal, government bank, media ఇండెక్స్లు నాలుగు శాతం పైగా పడిపోయాయండి. అలాగే auto, I T, oil and gas ఇండెక్స్లు మూడు శాతానికి పైగా పడిపోయినాయండి.
okay
సెన్సెక్స్లో Tata Motors, Adani Port, Tata Steel, S B I, power గ్రిడ్లు loss అయినాయి. మిడ్ క్యాప్ ఇండెక్స్ అయితే దాదాపుగా నాలుగు శాతం పడిపోయి ఒక వెయ్యి ఏడు వందల పద్దెనిమిది పాయింట్లు పతనంతో నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాయింట్ల దగ్గరికి పడిపోయినాయండి.
okay
so నిన్న ఇంకొకటి ఏంటంటే మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ కూడా చాలా ఎక్కువగా, అంటే లార్జ్ క్యాప్ కంటే కూడా మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్లో ఎక్కువ పతనం కనిపించింది.
okay
so ఈ ఇండికేషన్స్ అన్నీ చూస్తే, నిన్న జరిగిన పరిస్థితులు ఈ ఇండికేషన్స్ అన్నీ చూస్తే ఈరోజు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు ఈ వీక్ అంతా కూడా మరి ఎలా కంటిన్యూ అవబోతుంది, ఏమైనా మార్కెట్ పుంజుకునే అవకాశం ఏమైనా ఉంటుందా, అసలు ఇన్వెస్టర్స్ పరిస్థితి ఏంటి? నిన్న ఒక్కరోజే పదిహేను లక్షల కోట్ల లాస్ వచ్చిన పరిస్థితి ఉంది.
ఓ
శుక్రవారం కూడా లాస్లో ముగడంతో ఆ రోజు కూడా ఒక నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్టర్స్ లాస్ అయిపోయారు. సో ఈ రెండు కలిపితే దాదాపుగా పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్టర్స్ లాస్ అయిపోయిన పరిస్థితి ఉంది. అందులో ఏమైనా తేరుకునే అవకాశం ఈ వారంలో ఏమైనా ఉంటుందా? ఈ విషయాలని చెప్పడానికి మన SEBI certified analyst doctor Anil Kumar గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడి విషయాలు ఏంటన్నది తెలుసుకుందాం. అనిల్ గారు, నిన్నటి పరిస్థితి చూస్తే మీరు చెప్పినట్టు రక్తపాతం, ఇన్వెస్టర్ల కళ్ళల్లో రక్తం కనబడింది. ఈరోజు ఏం జరగబోతుంది? అసలు నిన్న అంటే మనం తక్కువగా స్టార్ట్ అవుతుంది, నష్టాలు ఉండొచ్చు అని అనుకున్నాం, కానీ ఇంత దారుణంగా అంటే జూన్ నాలుగు తర్వాత అతిపెద్ద లాస్ ఇది. ఇంత లాస్ రావడానికి కారణం ఏమై ఉండొచ్చు? ఒకటి కారణాలు, కొన్ని కొన్ని కారణాలు చెప్తున్నా కూడా కనబడిన కారణాలు కూడా ఉన్నట్లుగా కనిపిస్తుంది. వీటి మీద మీరేమన్నా చెప్పగలుగుతారా?
ఆహ్, ఇవైతే ఈ కారణాలు మేజర్ కారణాలొచ్చి అంతర్జాతీయ ఆహ్, you know పరిస్థితులే తప్ప మన ఆహ్, డొమెస్టిక్ సిట్యుయేషన్ అయితే ఏమీ కాదు.
ఓకే
ఆహ్, మనం అనుకున్నట్టే ఇది ఒకటి జపాన్ క్యారీ ట్రేడ్ వల్ల మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్స్ జపాన్‌లో మళ్ళీ క జపనీస్ యెన్ యొక్క కరెన్సీ వాల్యూ పెరగడం వల్ల సైమల్టేనియస్‌లీ యూఎస్‌లో రిసెషన్ ఫియర్స్ వల్ల వచ్చిన ఇది.
ఓకే
బట్ కాకపోతే మీరు చూస్తే మనం అనుకున్నట్టే వేరే మార్కెట్స్‌ని కంపేర్ చేసుకుంటే వెదర్ జపాన్నే కానీ వెదర్ ఏషియన్ మార్కెట్స్ అన్నీ చూసుకున్నా, యుఎస్ మార్కెట్స్ చూసుకున్నా కానీ వాటికన్నా కూడా మన డొమెస్టిక్ మన ఇండియన్ నిఫ్టీ వచ్చేసి ఆర్ మన ఇండియన్ మార్కెట్స్ బెటర్ పర్ఫామ్ చేసాయి. అంటే ఒక వన్ మెజర్ ఏంటంటే ఒక స్టాక్కి when compare to ఒక స్టాక్ కానీ ఒక ఇండెక్స్ కానీ వేరే వాటికన్నా మార్కెట్ పెరిగినప్పుడు ఎక్కువ పెరిగాయి, బట్ తగ్గినప్పుడు కూడా తక్కువ తగ్గాయి. సో మనది ఓన్లీ లెస్ దెన్ త్రీ పర్సెంటే పడింది నిన్న. అండ్ మర్చిపోకూడదు ఏంటంటే ఇంత వాల్యూ డిస్ట్రక్షన్ అయింది అని మనం అనుకుంటున్నాము, బట్ స్టిల్ ఈ year to the date thirty percent twenty five to thirty percent market already returns ఇచ్చింది నిన్నటి నిన్నటిది తక్కువ తీసుకున్నా సరే. సో ఇట్లాంటివి అనేది నార్మల్, కంటిన్యూస్గా పెరగడం అనేది ఇంపాసిబుల్. సో ఇది మన వల్ల కాకపోయినా, డొమెస్టిక్ సిచ్యువేషన్ వల్ల కాకపోయినా, రెస్పాన్స్ అంతర్జాతీయ పరిణామాల వల్ల జరిగినా కానీ ఇలాంటివి జరగడం వల్ల ఏంటంటే కొన్ని stocks ఏవైతే అన్యూజువల్గా అంటే బేస్ లేకుండా కూడా పెరిగే stocks అన్నింటికి కరెక్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో నిన్న వచ్చిన దానివల్ల చాలామంది ఎవరైతే డబ్బులు క్యాష్తో వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు చాలా కొత్త స్టాక్ అంటే మంచి కరెక్ట్ అయిన స్టాక్లో కరెక్ట్ వాల్యుయేషన్లో ఎంటర్ అయ్యారు. So this is an opportunity. నేను నిన్న పొద్దున కూడా చెప్పాను, it's an opportunity. మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న స్టాక్ నిన్న డిస్కౌంట్లో దొరుకుతుంది, కొనండి అని.
ఓకే
సో ఇవాళ కూడా చూసుకుంటే ఇవాళ ఆల్రెడీ మనకు గ్యాప్ అప్ అంటే పాజిటివ్గా మార్కెట్ పెరగచ్చు. రీజన్ ఏంటంటే already Nifty gift Nifty already పాజిటివ్లో ఉంది ఒక వన్ పర్సెంట్. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే Japanese Nikkei two twenty five ఏదైతే ఉందో ఇవాళ already eight point eight to nine percent పెరిగింది.
okay
So more or less day before yesterday నిన్నటి జపనీస్ మార్కెట్ లాసెస్ అన్ని more or less wipe out చేసి మళ్ళీ వచ్చింది. రీజన్ ఏంటంటే అంటే జపనీస్ అంటే రియలైజ్ అయ్యారు. అండ్ ఆల్సో అమెరికాలో కూడా మనం చూసుకుంటే కొంచెం రికవరీ వచ్చింది డే బిఫోర్ నిన్న.
Okay
reason మా మన అమెరికన్ ఫెడ్ ఏదైతే ఉందో, ఆర్బీఐ లాగా equivalent American Fed, U S Fed అంటాము, అది అనుకున్న దానికన్నా ఎక్కువ ఫాస్ట్గా తొందరగా రేట్ కట్ చేయొచ్చు. అండ్ వాల్యూమ్ కూడా మనం అందరూ ఏమనుకున్నారంటే స్లోగా point two five percent per quarter మెల్లిగా ఇంట్రెస్ట్ రేట్స్ పెంచొచ్చు అనుకున్నాము. కానీ straight away point five percent పెంచొచ్చు, అండ్ that ఎక్కువ రోజులు ఆగకుండా ఇమ్మీడియట్గా కూడా చేసే అవకాశం ఉంది అని ఇండికేషన్స్ వచ్చాయి. సో అందుకే రికవరీ ఉండింది. బట్ ఈ రికవరీని అంత తొందరగా నమ్మకూడదు. రీజన్ ఏంటంటే మన ఇండియన్ మార్కెట్లో విక్స్ <clears throat> ఏదైతే వొలటిలిటీ ఇండెక్స్ అంటామో అది ఇంకా వెరీ హై ఉంది. నిన్న ఒక్కరోజే సిక్స్ సిక్స్ పాయింట్స్ పెరిగింది, క్లోజ్ టు ట్వంటీ టూ ఉంది.
okay
actually Vicks ten కన్నా తక్కువ ఉంటే ఐడియల్ అనుకుంటాం మనము. టెన్ కన్నా ఎక్కువ ఉండడం అనేది ఎప్పుడూ ఎక్కువే. ఈవెన్ యూఎస్లో కూడా నియర్లీ లాస్ట్ ఫ్యూ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ విక్స్ పెరిగింది. లా so one of the highest, అంటే ఇప్పటివరకు రికార్డెడ్ హిస్టరీలో థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అంత హై ఉండింది U S market. So even though ఇవాళ మార్కెట్ పాజిటివ్ ఉన్నా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని మన పర్ఫామ్ చేయని stocks, మనం ఏదైతే వదిలేసుకుందాం అనుకున్న stocks ని అమ్మేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
okay
సో ఒక few days ups and downs, ఈ వొలటిలిటీ వెరీ హై ఉంటుంది. ఇవాళ పాజిటివ్ కూడా ఉన్నా కానీ యూజువల్ ఇలాగే జరుగుతుంది. పెద్ద మేజర్ కరెక్షన్స్ ముందు ఒకటి రెండు కరెక్షన్స్ జరుగుతాయి, మళ్ళీ ఒక రోజు గ్యాప్ అప్ వస్తుంది, మళ్ళీ ఫ్యూ డేస్ మళ్ళీ గ్యాప్ డౌన్ అవుతుంది. So better be careful with అంటే గ్యాప్ అప్ వచ్చింది కదా ఏదో కొత్త స్టాక్ ఇప్పుడు సడన్గా ఫైవ్ పర్సెంట్ పెరిగింది, టెన్ పర్సెంట్ పెరిగిందని ఎంటర్ అవ్వడం కన్నా కొంచెం కాషియస్గా ఉండడం బెటర్ ఇవాళ.
నిన్న బంగ్లాదేశ్ లో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ మన ఎందుకంటే మన వ్యాపారాలు కూడా బంగ్లాదేశ్లో మూతపడుతున్నాయి, మూత వేశారు. బంగ్లాదేశ్ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ వ్యాపారస్తులందరూ కూడా మన ఇండియా నుండి వ్యాపారస్తులందరూ కూడా ఆగిపోయినట్టుగా తెలిసింది. ఈరోజు ఉదయం విన్న వార్త ఏంటంటే బంగ్లాదేశ్తో అన్ని రకాలైన ఆర్థిక సంబంధాలని కొద్ది కాలం నిలుపుదల చెయ్యాలని ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నట్లుగా ఒక వార్త ఉందండి. ఈ నేపథ్యంలో ఇదేమన్నా మన మన స్టాక్ మార్కెట్ మీద ఇమీడియట్ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందా?
యా, కొన్ని stocks మీద ఉందండి. రీజన్ ఏంటంటే అన్ని stocks బంగ్లాదేశీ మార్కెట్ పైన డిపెండెంట్ లేవు.
ఓకే
కొన్నేమో కొన్ని కంపెనీస్, ఎగ్జాంపుల్ విఐపి ఇండస్ట్రీస్ ఉంది, వాళ్ళకి బంగ్లాదేశ్లో ఫ్యాక్టరీ ఉంది, మేజర్ ప్రొడక్షన్ బంగ్లాదేశ్ నుంచి అవుతుంది. అలాగే Marico limited which is Parachute parent company, దానికి ఏంటంటే twenty to thirty percent revenues are international market. అందులో nearly fifty percent forty four percent Bangladesh నుంచి వస్తుంది. సో ఇట్లా ఒక టెన్ టు ట్వెల్వ్ కంపెనీస్ ఉన్నాయి ఏవైతే బంగ్లాదేశ్ నుంచి ఐదర్ ప్రొడక్షన్ చేసుకుంటాయి ఆర్ బంగ్లాదేశ్ మార్కెట్లో వాళ్ళ అంటే మేజర్ షేర్ ఉందో అట్లాంటి ఒక ఎక్కువ stocks లేవండి. Ten to twelve ten to twelve స్టాక్సే ఉన్నాయి which will get affected. But otherwise ఇది మైనర్గానే బంగ్లాదేశ్ది మన పైన యాక్చువల్లీ పాజిటివ్గా అదర్ సైడ్ పాజిటివ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే Bangladesh is a major textile hub.
okay
So textile hub కాబట్టి And also very competitive market. So ఇప్పుడు కొన్ని రోజులు, ఎన్ని రోజులు ఎఫెక్ట్ ఉంటుందో తెలియదు. బంగ్లాదేశ్ మళ్ళీ నార్మలైజేషన్ కండిషన్, అక్కడ law and law and order situation కానీ మళ్ళీ ప్రొడక్షన్ సిచ్యువేషన్ ఎన్ని రోజుల్లో అవుతుందో తెలియదు. కాబట్టి మన ఇండియన్ డొమెస్టిక్ టెక్స్టైల్ మార్కెట్కి, whether finished products, apparel markets అంటాం కదా, చాలా stocks కి actually it's a good time now, they can recapture their market. So రెండు ఉన్నాయి, అటు నెగిటివ్ కొన్ని stocks ఉన్నాయి, పాజిటివ్ కూడా క్వైట్ అ ఫ్యూ stocks కి ఉన్నాయి.
అదేవిధంగా అనిల్ కుమార్ గారు, నిన్న చూసుకుంటే stock market నష్టాల్లో స్టార్ట్ అయ్యి ఒక్క స్టేజ్కి వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ రైజ్ అయినట్టు కనబడింది. ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్ చూస్తే కనుక స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్లో అంటే కంపెనీలో షేర్లు కొనడం అన్నది, అంటే ఏదైతే లాస్లో ఉన్నాయో ఆ షేర్లు కొనే వైపు చిన్న ఇన్వెస్టర్లు పరిగెట్టినట్టుగా కనిపించింది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది యాక్చువల్లీ ఒక అంటే ఏంటంటే మనం చూస్తున్నాం ఏంటంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో valuations are very very high. P E చూసుకుంటే చాలా హై ఉంది. బట్ కొన్ని stocks స్టిల్ జస్టిఫై చేస్తున్నాయి. పడిపోయినాయి, చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు వాల్యుయేషన్స్ ఎక్కువ ఉన్నాయని. నిన్న పడిపోయినప్పుడు ఏంటంటే they realized it's a good value, పడిపోయింది అని తీసుకున్నారు. సో it's a good, అంటే నార్మల్ మెథడే. సో ఇవాళ కూడా కొన్ని ఏవైనా రికవర్ అయితే మాత్రం ఎక్కడైతే మీ అండర్ పర్ఫార్మెన్స్ మీకు డౌట్ఫుల్ ఉందో వాటిని ఎగ్జిట్ కావాలి ఇవాళ ఐడియల్గా. ఎగ్జిట్ అయిపోయి అంటే మళ్ళీ ఫ్రెష్గా మీకు అంటే where you see good value వాటిలో ఎంటర్ అవ్వడం చాలా మంచిది. ఇవాళ గ్యాప్ అప్ వస్తుంది, మోస్ట్ ప్రాబ్లీ పాజిటివ్లో ఎండ్ అవ్వచ్చు మార్కెట్ ఇవాళ. బట్ స్టిల్ ఆ నెగిటివ్ సెంటిమెంట్, బేరిష్ సెంటిమెంట్ అనేది ఇంకా మొత్తం పోలేదు. నిన్న అది కూడా జరగడానికి ఇంకో కారణం ఏంటంటే నిన్న చూసుకుంటే ఎఫ్ఐఐఎస్ క్లోజ్ టు పదివేల మూడు వందలు పదివేల నాలుగు వందల కోట్ల వర్త్ stocks అమ్మేశారు. ఎట్ the same time తొమ్మిది వేల నాలుగు వందలు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల వరకు డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కొన్నారు. సో దగ్గర దగ్గర అంటే ఎఫ్ఐఐఎస్ డిపెండెన్స్ లేకుండా మన డొమెస్టిక్ ఇన్వెస్టర్సే మోరార్లెస్ మనం కొనేసి మార్కెట్ని రికవర్ చేసాం. ఇది ఎన్ని రోజులు జరుగుతుంది అనేది తెలీదు. బట్ ఈ ఇది మాత్రం positive sentiment, positive aspect of మన స్ట్రాంగ్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అనేది మనది పాజిటివ్ ఆస్పెక్టే.
అంటే అనిల్ కుమార్ గారు, మనకు ఇప్పుడు ఒక రకంగా చూడాలంటే మన ఇన్వెస్టర్స్ పెద్దగా భయపడలేదని అనిపిస్తుంది మీరు చెప్తున్న విధానం చూస్తుంటే. మన ఇన్వెస్టర్స్ పెద్దగా భయపడలేదు, మార్కెట్లో కొంచెం పాజిటివ్గానే వెళ్ళాలన్న మూడ్లో ఉన్నట్టుగానే కనిపిస్తుంది. కరెక్టేనంటారా?
ఎస్ ఎస్ యాక్చువల్లీ అదొక రీజనే. దానికి దానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. When compare to చుట్టూతా జరుగుతున్న ఏమంటారు అన్స్టెబిలిటీ ఏదైతే ఉందో అన్ని కంట్రీస్లో, వెదర్ గల్ఫ్లో యుద్ధ వాతావరణం ఉంది ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్యలో, అండ్ యుఎస్ మార్కెట్స్ బాగాలేవు, అండ్ యూకేలో డొమెస్టిక్ వైలెన్స్ చాలా హై అయిపోయింది. చాలా చుట్టూతా అన్ని పాకిస్తాన్లో కానీ ప్రతి చోట ఇలా జరుగుతున్నా కానీ ఇండియన్ మార్కెట్కి still we are domestically very strong and consumption driven కం market. And మన కంపెనీస్ కూడా మన you know doing good in outside.
And so and even India is growing good. So ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇంకా I think stable ప్రభుత్వం కూడా ఉండింది ఇప్పుడు. సో దానివల్ల ఆ కాన్ఫిడెన్స్ అనేది వెరీ హై. సో మీరు అన్నట్టు యా మన వాళ్ళు అంత ఎక్కువ భయపడట్లేదు. రీజన్ ఇంకోటి ఏంటంటే డొమెస్టిక్ మన ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్సే కానీ ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ కూడా they are not fearing. అంటే మార్కెట్ పడిపోతే మేము కొంటాం, బయట వాళ్ళు అమ్మేస్తే మేము కొంటామనే ధైర్యంతో ఎస్ఐపి ద్వారా కానీ ఇన్వెస్ట్ చేస్తున్నారు స్ట్రాంగ్గా.
జనరల్గా ఏంటంటే మనం ఫారిన్ ఇన్వెస్టర్స్ ఇదివరకు ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేవారు మన దగ్గర. సో మన లోకల్లో మన డిఐఏలు ఇన్వెస్ట్ చేసినప్పుడు పోయినా వచ్చినా అయినా ఏదైనా కానీ ఫారిన్ ఇన్వెస్టర్స్ డబ్బు కూడా ఇక్కడ ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటుంటే సిచ్యువేషను మన దేశీ ఇన్వెస్టర్లు ఎక్కువగా ఇన్వెస్ట్ చేయటం ఇటువైపే పాజిటివ్గా ఉండడంతో మన డబ్బే మన దగ్గర తిరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది కదా, కాదంటారా?
ఏ తిరిగినా బట్ ఏంటంటే అండి, ఇంతకుముందు కన్నా కూడా ఇన్వెస్ట్ చేసేయడానికి కూడా ఆప్షన్స్ పెరిగాయి. చాలా కంపెనీస్ ఇప్పుడు లిస్టింగ్కి వచ్చాయి. సో they base పెరిగింది. మనం మర్చిపోకూడదు ఏంటంటే ఇంత వాల్యూ డిస్ట్రక్ట్ అయినా అండ్ దాంతోపాటు ఎవ్రీ వీక్ మీరు చూస్తే కొత్తగా లిస్ట్ అవుతానే ఉన్నాయి companies. So there is investable opportunities పెరుగుతానే ఉన్నాయి. సో మన డొమెస్టిక్ ఇన్వెస్టర్స్కి ఎగ్జిస్టింగ్ కంపెనీస్లో వాల్యుయేషన్స్ యా పెరుగుతూ ఉన్నాయి because మన వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సేమ్ టైం ఆపర్చునిటీస్ కూడా పెరిగాయి. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే అటువైపు చూసుకుంటే మీరు ఇన్వెస్టర్స్ stocks లో చేయకూడదు అంటే డొమెస్టిక్ బాండ్స్లో. సో అటువైపు మీ more or less yields seven eight మధ్యలో ఉన్నాయి. అండ్ ఇన్ఫ్లేషన్ కూడా మోరార్లెస్ అదే రేంజ్లో ఉన్నప్పుడు there is no point in investing in debt అని అందుకోసమే ఇన్వెస్టర్స్ కూడా ఈక్విటీ వైపు రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్ చేస్తున్నారు. లేకపోతే డెట్లో పెడితే మోరార్లెస్ మీ డబ్బులు వాల్యుయేషన్ ఇన్ఫ్లేషన్ తగ్గట్టే ఉంటుంది కానీ పెరగదు లాంగ్ టర్మ్. సో అందుకే ధైర్యంగా ఫ్యూచర్ కోసం ఆలోచించి ఇన్వెస్టర్స్ కూడా ధైర్యంగా ఈక్విటీస్లో పెడుతున్నారండి. అది I think అది మేజర్ రీజన్ యాక్చువల్లీ.
ఓకే, మరి అనిల్ గారు, మీరు మార్కెట్ పరిస్థితి బాగాలేదని చెప్పారు కదా, ఇలాంటి టైంలో ఏ కంపెనీలో షేర్స్ ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారు?
ఇప్పుడు చూసుకుంటే మీరు నిన్న చూసిన మనం ఫ్యూ డేస్ నుంచి చెప్తున్నాము, యూజువల్లీ డిఫెన్సివ్ stocks లైక్ ఇప్పుడు కూడా ఇవాళ కూడా కన్సంప్షన్ stocks, నిన్న కూడా మీరు చూస్తే ఓన్లీ మూడు నాలుగు కంపెనీలే పాజిటివ్లో ఉన్నాయి.
ఓకే.
నిఫ్టీ ఫిఫ్టీలో యాభైలో నాలుగు కంపెనీలే పాజిటివ్ ఉన్నాయి. అందులో హెచ్యుఎల్ ఒకటి, నెస్లే ఒకటి, టాటా కన్జ్యూమర్ కానీ మూడు కూడా F M C G companies.
ఓకే.
So daily consumption అయితే ఆగదు, ఎంత మార్కెట్ రిసెషన్ అయినా ఏమైనా కానీ డైలీ కన్సంప్షన్, తినే ఫుడ్, తినే వస్తువులు, రోజు వాడే షాంపూలు ఇవైతే మనం ఆపేది లేదు. సో అందుకోసమే ఎఫ్ఎంసీజీ stocks ఇవాళ కూడా still though market bounce back అయినా కానీ ఈ stocks మంచి పర్ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి ఇవాళ కూడా. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను చూసుకున్న బ్యాంకింగ్ సెక్టర్ కూడా మీరు ఫిన్ నిఫ్టీ చూసుకున్న రెసిలియంట్గా ఉండింది. Because మన banks were good, doing good. So బయట ఏం జరుగుతున్నా కానీ నిన్న ఫిఫ్టీ థౌసండ్ అనేది నీ ఫిన్ నిఫ్టీ స్ట్రాంగ్గా సపోర్ట్ చేసి అలాగే ఉండింది. So that's good sign. Hopefully ఇవాళ కూడా అలాగే ఉండి ఇవాళ మళ్ళీ పాజిటివ్ ఉండొచ్చు దాంట్లో. అండ్ ఇండివిజువల్ stocks కోసం కొన్ని ఈవెన్ స్టిల్ టుడే ఆల్సో కొన్ని stocks మంచి అవకాశాలు ఉన్నాయి, వీటిలో ఎంటర్ అవ్వచ్చు.
ఒకటి డాబర్ అండి అనేది FMCG కూడా అది కూడా.
Okay.
సో సిక్స్ థర్టీ ఫోర్ దగ్గర కరెంట్లీ ట్రేడ్ అవుతుంది. Six seventy six seventy five వరకు కూడా ఈ ఫ్యూ డేస్లో we can see అండి. అలాగే ఆల్కెమ్ ల్యాబ్స్ ఒకటి కరెంట్లీ ఫైవ్ థర్టీ ఫైవ్ దగ్గర ట్రేడ్ అవుతుంది, ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మనం five thousand five hundred six hundred వరకు వెయిట్ చేయొచ్చు.
Okay.
And another F M C G asset continuously few days నుంచి చెప్తున్నాను, Tata Consumer still you can enter. Eleven thousand nineteen sorry eleven hundred ninety nine దగ్గర ఉంది. Twelve fifty twelve seventy five వరకు వే చేయొచ్చు షార్ట్ టర్మ్లో. అలాగే Glenmark Pharma, Glenmark Life Sciences so nine thirty three దగ్గర ట్రేడ్ అవుతుంది, థౌజండ్ వరకు చేయొచ్చు. ఇంకొక స్టాక్ హెచ్డిఎఫ్సి లైఫ్ నిన్న పాజిటివ్ ఉండింది, అమిడ్ అన్ని చుట్టూతా అంతా బర్న్ అవుతున్నా కానీ పాజిటివ్గా ఉండింది.
Okay.
సెవెన్ టెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది, సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు చేయొచ్చు. అట్లాగే పీసీఏ పీసీబీఎల్ ఒకటి, Phillips Carbon Black Limited three eighty four four twenty వరకు. లా and Devyani International another one one eighty one దగ్గర ట్రేడ్ అవుతుంది, టూ హండ్రెడ్ వరకు చూడొచ్చండి.
Okay.
సో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది మేరికో లాంటి Marico, V I P Industries which are Bangladesh పైన డిపెండ్ అయి ఉంటున్న stocks ని కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే మంచిది.
Okay. ఓకే. మరి ఇప్పుడు బాగా పడిపోయిన stocks కొనటం వల్ల ఫ్యూచర్లో వాళ్ళు లాభాలు తీసుకోవచ్చు కదా అనిల్ గారు?
ఎస్, అది యాక్చువల్లీ అది గుడ్ స్ట్రాటజీ, బట్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
Okay. Okay.
ఈ గ్యాప్ అప్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, కంటిన్యూస్గా ఉంటుందా లేదో తెలీదు.
Okay.
So usually మీరు ఓల్డ్ ప్యాటర్న్స్ చూసుకుంటే ఏంటంటే one or two days market హ్యూజ్గా పడిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్ అప్ అంటే మార్కెట్ పాజిటివ్గా కనిపిస్తుంది.
Okay.
బట్ ఇది రియల్ పాజిటివ్నెస్సా లేదా అనేది చూడాలంటే ఒక ఫ్యూ డేస్ వెయిట్ చేయాలి.
Okay.
So ఇవాళ రేపు ఏం చే ట్రేడ్ చేసినా కానీ కొంచెం కాషియస్గా కొనాలి. ఎంత పాజిటివ్ ఉన్నా కానీ బీ పా బీ కాషియస్, because దీని తర్వాత ఏంటంటే యూజువల్లీ there will be మళ్ళీ ఇంకొక ఫ్యూ డేస్ ఆఫ్ నెగటివ్ ఉంటుంది బిఫోర్ లాంగ్ టర్మ్ మళ్ళీ అంటే బేరిష్ సెంటిమెంట్ తగ్గడానికి. ఇట్లా ఒకే రోజులో యూజువల్లీ తగ్గదు, అంటే Sentiment పోదు.
Okay.
సో ఇది నిజంగానే గ్యాప్ అప్పా లేకపోతే సెంటిమెంట్ మారిందా అని తెలియాలంటే మాత్రం ఫ్యూ డేస్ ఈ వీక్ వెయిట్ చేస్తే బెటర్ అండి.
Okay.
ఓకే అనిల్ గారు, thank you అండి, మంచి విషయాలు చెప్పారు. ఈ నిన్న ఉన్న పరిస్థితులకి ఈ రోజు ఉన్న పరిస్థితులకి ఏ రకంగా ఉండవచ్చు, ఇన్వెస్టర్స్ ఎలా బిహేవ్ చేయాలి అనే విషయంలో మంచి స్ట్రాటజీ చెప్పారు. Thank you very much అండి.
Thank you అండి. Have a nice day.
So చూశారు కదండి స్టాక్ మార్కెట్ పరిస్థితి ఎలా గందరగోళంగా ఉందో. అలానే శ్రావణ మాసం వచ్చేసింది, బంగారం కొనాలని అందరూ అనుకుంటారు. అసలు ఈరోజు హైదరాబాద్లో గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో మనం వరుణ్ గారితో మాట్లాడి తెలుసుకుందాం.
హాయ్ అండి.
వర్మ గారు, గోల్డ్ ప్రైజెస్ మనం చూసుకున్నట్లుగానే పెరుగుతూ వచ్చాయి. సో అసలు ఈ వారం ఎలా ఉండబోతున్నాయి అంటారు?
వారం అని కాదు కానీ నిన్న యాక్చువల్గా స్టాక్ మార్కెట్ ఇంత గందరగోళంలో ఉన్నప్పుడు కూడా గోల్డ్ రేట్స్లో పెద్దగా మార్పులు అయితే రాలేదండి. ఈ టూ డేస్ నుంచి కూడా సండే కానీ నిన్న కానీ గోల్డ్ రేట్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడే ఉన్నాయి, ఏమాత్రం మార్పు అయితే రాలేదు.
ఓకే.
మీరు అన్నట్లుగా శ్రావణ మాసం స్టార్ట్ అయింది, ఇంకా పండగల సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. జనరల్గానే లేడీస్కి ఇంకా శ్రావణ మాసం అన్నాక గోల్డ్ తోటే పని, గోల్డ్ కొనడానికి పరుగులు తీసే ఛాన్స్ అయితే ఉంది.
అవును.
సో గోల్డ్ కొనడం కోసం ఇప్పుడు లేడీస్ అందరూ వెళ్తారు అనే ఇది హోప్ తీసుకుంటే కనుక మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
అవును
సో డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా రేటు కూడా పెరిగే ఛాన్స్ ఉంది.
అవును
రెండోది ఏంటంటే ఎక్స్పర్ట్స్ రేట్లు పెరిగే విషయంలో కూడా రకరకాలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. రేటు పెరగచ్చు అంటే మన మన పరిస్థితులను బట్టి రేట్లు పెరిగే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు.
అవును.
ఎట్ the same time ఇంటర్నేషనల్గా ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి కూడా కండిషన్స్ బాగోలేదు కాబట్టి గోల్డ్కి డిమాండ్ పెరిగే ఛాన్స్ కూడా లేదని కూడా అంటున్నారు.
ఓకే
సో ఏదేమైనా కానీ ఇప్పుడు ఈ టైం మాత్రం గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి మాత్రం మంచి టైం అని చెప్పొచ్చు. కొనుక్కుంటే భవిష్యత్తులో పెరిగే ఛాన్స్ కూడా ఉంటుందని కూడా చెప్పొచ్చు.
ఓకే, మరి ఈరోజు గోల్డ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ఓకే అండి, హైదరాబాద్లో ఈరోజు చూసుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకి అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయల దగ్గర ఉందండి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములకి డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయల దగ్గర ఉంది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకి అరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దగ్గర ఉందండి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములకి డెబ్బై వేల ఏడు వందల ముప్పై రూపాయల దగ్గర ఉంది. ఇక వెండి విషయానికి వస్తే, అన్నట్లు వెండి అంటే గుర్తొచ్చింది, వెండి గురించి చెప్పడం మర్చిపోయాను ఇందాక.
ఓకే.
వెండి ధరలు మాత్రం పెరుగుతున్నాయండి. నిన్నటికి వేళకి ఒక టూ హండ్రెడ్ రూపీస్ చేంజ్ వచ్చింది వెండి ధరల్లో. సో ఈ రోజుగా చూసుకుంటే కనుక హైదరాబాద్లో వెండి కేజీకి తొంభై ఒక్క వేల వంద రూపాయలు ఉంది. ఢిల్లీలో వెండి కేజీకి ఎనభై ఐదు వేల ఏడు వందల రూపాయలు ఉందండి.
ఓకే
ఇది ఈరోజు బంగారం ధరలు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే బంగారం రేట్లు అనేవి ఇవి ట్యాక్సులు క్యాల్కులేషను ఏమీ లేకుండా చెప్పిన రేట్లు ఇవి.
ఓకే
ఇవి స్థానికంగా ఉండే పరిస్థితులు, లోకల్ ట్యాక్సులు వీటిలన్నింటినీ కనుక్కుంటే కొంచెం ఎక్కువ జరగవచ్చు. అలా అదేవిధంగా ఊరికి ఊరికి మధ్యలోని ప్రాంతానికి ప్రాంతానికి మధ్యలో కూడా ఈ రేట్లో డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. సో ఎవరైనా కనుక గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, గోల్డ్ కొనాలనుకున్నా స్థానికంగా మార్కెట్లో ఉన్న పరిస్థితులు చూసుకుని మీ రేట్లు కంపేర్ చేసుకుని మీకు అనుకూలంగా ఉన్న రేటు దగ్గర కొనుక్కోవాల్సిందిగా ఆర్టీవీ సూచిస్తుంది. అదేవిధంగా మనం stock market గురించి అనిల్ కుమార్ గారు చెప్పారు. అనిల్ కుమార్ గారు చెప్పిన విషయాల్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆచితూచి అడుగేయమని చెప్తున్నారు ఆయన. తక్కువకు దొరుకుతున్నాయి కదా అని తొందరపడకుండా జాగ్రత్తగా ఆచితూచి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ల సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా సూచిస్తుంది ఆర్టీవీ.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి మన మార్కెట్ అనాలిసిస్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.